భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా నభూతో న భవిష్యత్ అన్నట్టుగా మన ఆంధ్రప్రదేశ్లో మన శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రం దక్షిణ కైలాసంగా కీర్తించబడుతున్న శ్రీకాళహస్తి పట్టణం చరిత్రలో మునుపెన్నడూ లేని విధంగా కని విని ఎరుగని రీతిలో పది ఎకరాల విస్తీర్ణంలో దాదాపు ఇరవై ఏడు కోట్ల రూపాయలతో స్వర్ణముఖి నది ఒడ్డున హిందూ శ్మశానవాటికను రూపొందిస్తున్న మన ప్రియతమ గౌరవ శాసనసభ్యులు శ్రీ బియ్యపు మధుసూదన్ రెడ్డి గారి సంకల్ప సిద్ధికి మీ అందరి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ బృహత్తరమైన ప్రాజెక్టును రేపు వివరించనున్న మన గౌరవ శాసనసభ్యులు శ్రీ బియ్యపు మధుసూదన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు శ్రీకాళహస్తి పట్టణ ప్రముఖులు మరియు అఖిలపక్ష నాయకులు మరియు వివిధ కులమత రాజకీయ పెద్దలు, చేతివృత్తులవారు, ఉద్యోగస్తులు, స్నేహితులు ప్రతి ఒక్కరూ మీ యొక్క అమూల్యమైన సలహాలు సూచనల కోసం ఈ వేదిక సిద్ధంగా ఉంది. ఈ అద్భుతమైన దృశ్యాలను చూడండి మరియు మీ యొక్క అమూల్యమైన సలహాలు సూచనలు ఇవ్వండి. మన ప్రియతమ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ బియ్యపు మధుసూదన్ రెడ్డి గారికి ఈ యజ్ఞానికి సంఘీభావం తెలపండి. ఈ బృహత్తర ప్రణాళిక రాబోయే నాలుగు సంవత్సరాల ప్రణాళిక. ఫేజ్ వన్ రెండు వేల ఇరవై ఒకటి, ఫేజ్ టూ రెండు వేల ఇరవై రెండు, ఫేజ్ త్రీ రెండు వేల ఇరవై మూడు, ఫేజ్ ఫోర్ రెండు వేల ఇరవై నాలుగు. ఫేజ్ వన్లో భాగంగా రెండు కోట్ల యాభై లక్షల నిధులతో గ్యాస్ ఆధారిత బాడీ బర్నింగ్ సెంటర్ను రాబోవు విజయదశమి మరుసటి రోజున ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై సోమవారం ఏకాదశి ఘడియల్లో శతభిష నక్షత్రం వృద్ధియోగం బ్రహ్మముహూర్తంలో పెద్దలు ఖరారు చేయడం జరిగింది. ఆ రోజు గౌరవ శాసనసభ్యులు శ్రీ బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు మరియు పట్టణ ప్రజలంతా ఒక పండగ వాతావరణంతో ఈ భూమి పూజ కార్యక్రమంలో భాగస్వాములవ్వాలి. ఇదే కాకుండా దీనికి ఆనుకొని మరో రెండు ఎకరాల విస్తీర్ణంలో శ్రీకాళహస్తికి ఖ్యాతి తెచ్చిన ప్రముఖులు మరియు మేధావులకు సమాధులు నిర్మించడానికి కూడా ఫేజ్ ఫైవ్ కింద ఐదు కోట్ల రూపాయలతో ప్రణాళికను సిద్ధం చేస్తున్నారు. ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై సోమవారం రోజున జరిగే భూమి పూజ మరియు శంకుస్థాపన కార్యక్రమంలో పట్టణ ప్రజలందరూ కూడా ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క ఇటుక రాయి మరియు పసుపు కుంకుమను పెట్టి ఆ రాయికి పసుపు తాడు కట్టడం వలన మరియు ఆ రాయిని రెండు రోజులు ఇంట్లో పెట్టి పూజ చేసి ఈ యొక్క శంకుస్థాపనకు ఆ రాయిని తెచ్చి బ్రహ్మముహూర్తానికి అయ్యవారికి ఇవ్వడం వలన వంశాభివృద్ధి జరుగుతుందని శ్రీకాళహస్తి క్షేత్ర చరిత్ర చెప్తుంది.
కనుక ప్రతి ఒక్కరూ తమ తమ కుటుంబానికి ఒక ఇటుకరాయి పసుపు కుంకుమ పెట్టి రెండు రోజుల ముందు పసుపు తాడు కట్టి ఇంట్లో పూజించి ఆ ఇటుకరాయే తమ కుటుంబంలో చనిపోయిన పెద్దవారని మనస్సులో తలుచుకొని వారి ఆశీస్సులు ఆ కుటుంబానికి వంశాభివృద్ధి అష్టైశ్వర్యాలతో పెంచడానికి కుటుంబంలో చనిపోయిన పెద్దవారిని ప్రార్థించుకుంటూ సోమవారం ఉదయం ఆ ఇటుకరాయి తెచ్చి శంకుస్థాపన కార్యక్రమంలో ఇచ్చినట్లయితే మీ అందరి సంకల్ప బలం శాసనసభ్యులు శ్రీ బియ్యపు మధుసూదన్ రెడ్డి గారి కల నిజమవ్వాలని, ఆ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వరుని ఆశీస్సులు అందరిపై ఉండాలని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరినీ కోరుకుంటున్నాము. మీరు చూసిన ఈ యొక్క దృశ్యాలలో మీరు అనుభవజ్ఞులు, పెద్దలు, గౌరవనీయులైన మీ యొక్క అనుభవాన్ని దయచేసి ఇందులో ఎటువంటి మార్పులు చేర్పులు ఇంకేమైనా కొత్తగా పెట్టవలసినవి ఉన్నా కూడా రెండు మూడు నిమిషాలలో చెప్పగలరని, దానిని మేం నోట్ చేసుకొని అవకాశమున్నంత వరకు వాటిని పొందుపరచడానికి ప్రయత్నం చేస్తామని ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.